హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా అసలు ఈరోజు హవి నన్ను ఫోర్ థర్టీకి నిద్ర లేపేశాడండి. ఇంకా అలా కూర్చోబెట్టేశాడు. ఇంక ఉయ్యాల్లోనే పడుకుంటాడంట, తీస్తుంటే ఊరుకోవట్లేదు. ఇంక అట్లా నేను సిక్స్ థర్టీ వరకు మెలకుగానే ఉన్నాను. ఇంక అప్పుడే నేను కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్స్ కూడా ఇచ్చుకున్నాను. ఒక్కొక్క రోజు అస్సలు నిద్ర ఉండదు, భలే టైర్డ్గా అనిపిస్తుంది. ఇంకా దాని తర్వాత సిక్స్ హవి ఇంకా పడుకున్నాడు అనమాట. ఎయిట్ ఓ క్లాక్ దాకా పడుకున్నాడు హవి వాళ్ళ నాన్న చక్కగా. నేను ఇంక పడుకోలేదు, ఇంక ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఇంకా పనులు ఉంటే అవి చేసుకుంటా ఉన్నాను. సో నిన్న వీడియోలో అయితే చాలామంది కామెంట్స్ చేశారు ఐరన్ తవా గురించి. కొంతమంది అసలు దోశలు రాలేదని, కొంతమంది ఆయిల్తో స్క్రబ్ చేసి తర్వాత ఉప్పుతో స్క్రబ్ చేసి తర్వాత ఆయిల్ అప్లై చేసి లేదంటే ఆనియన్స్ వండండి అని చెప్పి అయితే చాలామంది చాలా మంచి మంచిగా కామెంట్స్ చేశారు. మీ అందరికీ కూడా చాలా thank you అండి నా బాధ అర్థం చేసుకున్నందుకు. కానీ నెక్స్ట్ రోజు అయితే చాలా ఈజీగానే వచ్చేసాయి. అసలు జస్ట్ మేము ఆయిల్ రాసి ఆనియన్ రుద్దాము, రుద్దగానే ఈజీగా వచ్చాయి. కాకపోతే ఏంటంటే నాన్ స్టిక్ మీద వచ్చినంత పలచగా అయితే రావట్లేదు. అంటే మేము దోశ పిండి నేను స్పాంజ్ దోశలకు వేసుకున్నా కదా, దానివల్ల రావట్లేదు అనుకుంటా. అవి చూసారు కదా, కాలుతుంది కాలుతుంది అని చెప్పి భలే క్యూట్గా చేస్తూ ఉన్నారు. ఇంకా మా వారికి హెల్త్ అస్సలు బాగాలేదు, ఇంక ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేస్తానన్నారు. ఇంకా అందుకే నేనే స్నానం చేసేసి నేనే పూజ అయితే చేసేసాను. అవి కూడా ఫ్రెష్ చేసేసాను. ఇంకా ఆయనకి బాగుంటే ఆయనే చేస్తారు. ఇప్పుడు ఆయనకి బాగాలేదు కాబట్టి నేనైతే అసలు ఇబ్బంది పెట్టను. ఇంకా ఆయన పనులు కూడా అన్నీ నేనే చేస్తూ ఉంటాను. ఇంక ఈ మధ్య ఏమవుతుందంటే ఫీవర్ వచ్చిందంటే చాలు చాలా నీరసంగా అనిపిస్తుంది. ఫీవర్ తగ్గినా సరే ఒక వన్ వీక్ అట్లా ఉంటుంది. పైగా ఇప్పుడు అందరికీ ఫీవర్ సీజన్స్ అనుకుంటాను. మా పక్కన హెత్విక్కి ఇంకా వేరే వాళ్ళకి ఇక్కడ మా ఏరియాలో చాలామందికి ఫీవర్స్ వచ్చేసాయి. ఇంకా నాకేంటి భయం అంటే అవి గురించి. ఇంక అందుకే హెత్విక్ వాళ్ళ మమ్మీ కూడా హెత్విక్ని అయితే రావద్దు రా పంపించ హవి దగ్గరికి వెళ్ళొద్దని చెప్పేశారంట. అంటే చిన్న బాబు కదా, ఊరికే ఎఫెక్ట్ అయిద్దని చెప్పి. ఇంకా నా టైం అయితే అయిపోయింది. నేను జీరా వాటర్ ఆల్రెడీ తాగేసాను, హాఫ్ అన్ అవర్ అయింది. ఇంక ఇప్పుడైతే బాదం పప్పులు తినేసి ఇంకా దోశలు వేసుకుంటున్నాను. నేను ఇంక ఇప్పుడు అనుకుంటున్నాను అనమాట, దోశలు వస్తాయో రావో, ఇందాక మా ఆయనకు వచ్చినాయి నాకు వస్తాయో రావో అనుకుంటా వేసుకుంటున్నాను. కానీ చాలా ఈజీగానే వచ్చేసాయి. ఇంకా బెండకాయలు తీసుకొచ్చి వారం రోజులైంది, నాకు అసలు గుర్తులేదు. మొన్న అన్ని సర్దుతుంటే ఆ కవర్ కింద ఉందనమాట. సరే అని చెప్పి కట్ చేస్తుంటే సగానికి పైన అన్నీ ముదిరిపోయినాయి. సరే ఉన్నంత వరకైనా వండుదాంలే అనుకుంటున్నాను. ఇంకా మా వారేమో అసలు బాగుండ వండవద్దు వండొద్దు అంటున్నారు. ఫ్రై లాగా చేసుకుంటే బాగానే ఉంటాయి. ఇక మా ఆయన తినకపోయినా నేనైతే నేనైనా తింటా కదా. బెండకాయ అనేది చాలా మంచిది, జిగురు పడుతుంది అనమాట మనకి, జాయింట్స్ కూడా తొందరగా ఇదవకుండా ఉంటాయి. ఇంక ఇక్కడ నేను నవ్వుకుంటున్నా, అమ్మయ్య ఫైనల్గా దోశ వచ్చింది అని చెప్పి. ఇంక మా ఆయన చెప్తా ఉన్నారు, పలచగా అయితే వేయొద్దు, పలచగా వేస్తే మాత్రం అస్సలు రావు దోశలు అని చెప్పేసి. ఇంకా అసలు సగానికి సగము అస్సలు తెగట్లేదు. ఇంక మనకు చాకుకి అర్థమైద్ది కదా, అందుకే చూసుకొని చూసుకొని జాగ్రత్తగా అయితే కట్ చేస్తున్నా. ముదిరి అయితే తీసేసి ఇది చూడండి సగం పైనే పోయినాయి, మిగిలిన కట్ చేసి అక్కడ పెట్టుకున్నా. కొంచెం మారినాకైతే జిగురు జిగురు లేకుండా ఉంటాయి అని చెప్పి. ఇక మధ్యలో ఏమో మాడిపోతుంది దోశ, చుట్టూతో ఉడుకు అవుతుంది, మధ్యలో మాడిపోతుంది పలసగా వేయడం వల్ల. ఇంకా పలసగా వేయాలంటే నెక్స్ట్ టైం పిండి చేంజ్ చేసేసుకుని ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నాము. తీరా ఇంకా బియ్యం అయితే అస్సలు లేవు. నిన్నే చెప్పాను మా వారికి, ఇంకా మా వారికి హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఆయన అయితే వెళ్ళలేదు తీసుకురావడానికి అని చెప్పి. ఇంకా టమాటా పప్పే చేస్తాలే, కూరగాయలు కూడా ఏం లేవు అని చెప్పి టమాటా పప్పుకైతే నానబెట్టేశాను. దాని తర్వాత ఇంక ఇడ్లీలకు కూడా పోసేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్కి ఇప్పుడు పోయలేదంటే నాకు అసలు గుర్తుండదు. ఇంకా అవి ఏమో ఈ ర్యాక్లో అన్నీ తీసేసి నేను పని చేసుకుంటుంటే అన్నీ తీసేసి ఇంకా పడేసేసాడు. అసలు సరే ఏదో ఒకటి చేయనీలే, మళ్ళీ ఏడవకుండా వాళ్ళ నాన్నని ఎత్తుకోమని అడగకుండా ఏదో ఒకటి చేసుకొనిలే, నేను పని చేసుకుంటున్నా కదా అని చెప్పి అయితే వదిలేశాను. ఇంకా సర్దడం ఈజీనే కదా, సర్దడం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతుంది. వాళ్ళు దానిలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఎంగేజ్ అవుతారు కదా, అన్నీ చూడడము, తీసుకోవడము, ఆడుకోవడము, అట్లా బాగుంటుందిలే అని నేను కూడా ఇంకేమనట్లేదు, ఏదో ఒక పని చేసుకొని అని చెప్పేసి అయితే. ఇంకా దాని తర్వాత బియ్యం లేవు కదా, ఈ మూట తీసుకొచ్చి నియర్లీ మేము ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది, మేము కూడా కాదు మా మామయ్య తీసుకొచ్చారు విజయవాడ నుంచి. బ్రౌన్ రైస్ తింటామని చెప్పి మా ఆయన చెప్పారంటే ఇంకా అందుకని చెప్పి తీసుకొచ్చారు. అసలు ఇది ఓపెన్ చేద్దామంటే ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అని చెప్పి అలా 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 పెండింగ్ వేసుకుంటా ఈరోజు ఇంకా బియ్యం లేవు కదా అని చెప్పి చచ్చినట్టు ఓపెన్ చేయాల్సి వస్తుంది. నేను ఎప్పుడో చెప్పాను మా వారికి ఓపెన్ చేస్తానంటే మా ఆయన అన్నారు లేదు లేదా ఈసారి ఓపెన్ చేద్దాము, ఇప్పుడు నాన్ వెజ్ కదా, లేకపోతే ఇప్పుడు ఆ పప్పు కదా, ఇప్పుడు ఆ కూర కదా, వైట్ రైస్ వండు వైట్ రైస్ వండు అని చెప్పి. ఇంకా నాకు కూడా బద్ధకం వచ్చింది, ఇద్దరు తప్పు ఉందిలేండి, నాదే మెయిన్ తప్పు. ఇంకా ఇంట్లో ఉండేది నేనే కాబట్టి నేనే చూసుకొని ఉండాల్సింది, నేనే ఓపెన్ చేసి ఉండాల్సింది. ఈ బ్రౌన్ రైస్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కదా, ఈ పది కేజీల మూటే మాకు థౌజండ్ ఎంత పడింది అంటున్నారు మా వారు. కానీ ఇంకా తీరా ఇంత కష్టపడి ఓపెన్ చేసినాక అసలు ఏమైందో తెలుసా, నాకైతే చాలా బాధేసింది. అసలు మొత్తము లోనంతా ఇదైపోయిందనమాట. మేమైతే బాగుంటాయి బాగుంటాయి అనే ఓపెన్ చేసాము. ఇంకెట్లా కొట్లా ఈ రోజైనా ముహూర్తం కుదిరిందిలే, ఇంకా ఈ రోజైనా వండుదాము, ఇంకా ఎలాగో డైట్ చేస్తున్నాం కదా, వైట్ రైస్ కంటే బ్రౌన్ రైస్ తింటేనే తొందరగా వెయిట్ లాస్ కూడా అవుతాము, పీసీఓడి కూడా కంట్రోల్లో ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ ఇంకా అసలు బాగాలేదు, ఉండలుండలు పురుగులు వచ్చేసినాయి. ఇంకా పైగా ఈ మూట ముడి విప్పడం చాలా కష్టం అసలు, నాకైతే అస్సలు రాదు. మా వారు ఇంకా అటు కుస్తీలు పడి ఇటు కుస్తీలు పడి అయితే ఇంకా ఓపెన్ చేశారు. తీరా ఓపెన్ చేస్తే అసలు నేను షాక్ అయిపోయాను, ఏంట్రా బాబు ఇన్ని పురుగులు అసలు ఎంత ప్యాకింగ్లోకి ఎట్లా వెళ్ళినాయా ఏంటా అని చెప్పి. రెక్కల పురుగులు, సన్న సన్న పురుగులు, తుట్లు తుట్లు కట్టేసింది బియ్యము. అసలు నాకు ఏం చేయాలో అర్థం కావట్లే, వీటిని బాగు చేసుకొని ఎండలో పెట్టుకొని వాడుకోవచ్చా లేకపోతే ఏంటనేది కూడా నాకు అర్థం కావట్లే. ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కింద కామెంట్ చేయండి. ఇంకా మా ఆయనకి ఏమో మనసు ఒప్పట్లేదు. నా దగ్గర ఆల్రెడీ బాస్మతి రైస్ ఉన్నాయి, దాంతో అయితే అన్నం వండేస్తాలే అని చెప్పాను ఈ పూటకి, ఇంకా బయటకు వెళ్ళొద్దులే నీకు బాగాలేదు కదా అని చెప్పి. ఇక మా వారికి మనసు ఒప్పక ఇంకా కొన్ని కొన్ని బియ్యం అయితే తీసుకొని అవైతే నానబెడతాను అంటున్నారు. నాకేమో కోపం వస్తుంది, ఈ పాడైపోయిన బియ్యాన్ని ఇప్పుడు ఇది చేస్తావేంటి, ముందు జాగ్రత్త లేకుండా ముందే తీసుకొని ఉంటే బాగుండేది కదా అని చెప్పి. కానీ అంత డబ్బులు ఖర్చు పెట్టి తీసుకుని పడేయాలంటే మనసు ఒప్పదు కదా. సరే ఇంక ఇప్పుడైతే తినడానికి కొంచెం బాస్మతి రైస్ కొంచెం నార్మల్ బియ్యం అయితే వేసి వండేసుకొని మధ్యాహ్నానికి తిందాంలే అని చెప్పి ఇవైతే పెట్టేసుకున్నాము. ఇంకా అవి ఏమో వాళ్ళ నాన్నకి మీటింగ్ ఉందనుకోండి, వాళ్ళ నాన్న చుట్టూనే తిరుగుతూ ఉంటాడు కదా. ఈ కార్ ఇంకా నాకు స్లింగ్ బ్యాగ్లో దొరికింది, చాలా రోజుల నుంచి లోపలే ఉండిపోయింది. ఇంకా అదైతే లైట్ వేసి ఇచ్చాను, కాసేపు ఆడుకుంటున్నాడు. ఇంకా కాళ్ళ నిండా కాటికి రాసుకున్నాడు, ఎక్కడ రాసుకుంటాడో ఏం చేస్తాడో తెలీదు. ఇక ఇప్పుడు ఈ కారు ఉంది కాబట్టి కాసేపు దీంతో ఆడుకుంటున్నాడు, లేకపోతే ఇంకా వాళ్ళ నాన్న చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. ఇంకా నిన్న నైట్ అవి కబ్బోర్డ్లో బట్టలన్నీ కూడా ఇట్లా లాగి పీకి పాకం పెట్టాడు కదా. సరే ఇంకా సర్దుదామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా మా వారేమో మా గోల భరించలేక హాల్లోకి వెళ్ళిపోయారు, మీరు ఇక్కడ ఉంటే నేను వెళ్ళిపోతానని చెప్పి సరే వెళ్ళలే అని చెప్పాను. ఇక ఇక్కడ ఈ పనిలో ఎంగేజ్ చేస్తే ఆయన మీటింగ్ అయ్యే వరకు ఖాళీగా ఉండకుండా ఉంటాడు కదా అని చెప్పి నేను వంట కూడా చేసేసాను. పప్పు కడిగి నానబెట్టి ఇంకా స్టవ్ మీద కూడా పెట్టేశాను. బెండకాయ కూర కూడా అయిపోయింది, బియ్యం కూడా కడిగి స్టవ్ మీద పెట్టాను. అప్పటికి లెవెన్ లెవెన్ థర్టీ అట్లానే అయింది, ఎక్కువ టైం ఏం అవ్వలేదు. ఇంకా నేను సర్దుతా ఉంటే హ్యాట్ తీసుకుని హ్యాట్ పెట్టమని అడిగి అద్దంలో చూసుకొని సోకులు చేసుకుంటా ఉన్నాడు.
సరేలే అని చెప్పి ఇంక నేను అన్నీ సర్దుకొని సెగ్రిగేట్ చేసుకుంటుంటే ఇంక గబగబా బట్టలన్నీ తీసి లోన కుక్కేస్తున్నాడు. చిన్నపిల్లలతో చాలా కష్టం అసలు, తెలిసిందే కదా, వాళ్ళు మనం ఒక పని చేస్తే వాళ్ళు మనకి రెండు నాలుగు పనులు ఎదురు పెడతా ఉంటారు. వద్దు నాన్న వదిలే నాన్న నేను సర్దుతానంటే అవి ఏమో నాకు హెల్ప్ చేయాలనుకున్నాడు, కానీ అది హెల్ప్ అవ్వట్లేదు అనమాట. నాకు డబల్ పని అవుతుంది. నేను నీట్గా సర్దుకుని అన్నీ తీసి లోన్ పెడుతున్నాడు, అవన్నీ మడతలు ఊడిపోవడం చండాలం అవడం అట్లయితే అవుతుంది. అబ్బా భలే విసుగొస్తుంది ఒక్కొక్కసారి. కానీ నాకేంటంటే ఇప్పుడు ఎట్లయినా హవిని చూసుకోవాల్సిందే, మా ఆయనకి మీటింగ్ ఉంది కాబట్టి ఇంకా ఆయనకు కూడా అంతంత మాత్రంగా ఉంది కదా, ఎత్తుకొని అదంతా చేయలేరు. పైగా మీటింగ్లో ఉన్నప్పుడు అరుస్తా ఏదో ఒకటి చేస్తూ ఉంటే క్లయింట్స్కి కానీ మాట్లాడే వాళ్ళకి కూడా విసుగ్గా ఉంటుంది కదా. దానివల్ల ఏదో ఒక విధంగా నేనే ఎంగేజ్ చేయాలి. అట్లీస్ట్ ఇప్పుడు వింటున్నాడు, అంతకుముందు అయితే అసలు నా దగ్గర ఉండేవాడు కాదు. ఇప్పుడు కొంచెం బెటరే, నా దగ్గర ఉంటాడు, నా నేను చెప్పినా ఏమన్నా వింటాడు, లేదంటే బయటికి వెళ్దాం నాన్న అంటే ఓకే అని చెప్పి వెళ్తాడనమాట. ఇక మూల మూల అన్నీ తీసుకొచ్చి అయితే సర్దుతున్నాడు, కుక్కుతున్నాడు. నన్ను అయితే అసలు పనే చేసుకొనియట్లేదు. ఇంక ఈ రోజైతే ఎంత ఇలా గడిచింది. మార్నింగ్ అయితే హడావిడి లేదు, మా వారు ఆఫీస్కి వెళ్ళకపోవడం వల్ల నాకు హడావిడి లేదనమాట. నిదానంగా అన్ని పనులు చక్కగా చేసుకున్నాను. ఇంకా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయడం వల్ల అంత లాంగ్ గ్యాప్ తీసుకుంటే గ్యాస్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే ఒక సిస్టర్ కామెంట్ చేస్తున్నారు. ఒక వన్ మంత్ అయినా ట్రై చేసి కొంచెం వెయిట్ లాస్ అయిన తర్వాత అంత గ్యాప్ అయితే తీసుకోకుండా ఒక ఫోర్టీన్ అవర్స్ అట్లయితే తీసుకుంటాను. జస్ట్ ఒక వన్ మంత్, ఈ జూన్ మంత్ అంత అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఒక టూ త్రీ కేజీస్ తగ్గినా చాలు కదా, తర్వాత నిదానంగా ఆటోమేటిక్గా అదే తగ్గిపోతుంది. సో ఇంకా నేను సర్దడము అవి పీకడం, నేను సర్దడం అవి పీకడం, అబ్బా ఎంత కష్టంగా అనిపించింది. ఇంకా చూసారు కదా లాస్ట్కి అన్నీ తీయడం, కుక్కడం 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 ఇదే చేస్తూ ఉన్నాడు. మళ్ళీ కుక్కింది కాక దన దనం అని కొడుతున్నాడు. మనం ఏం చేస్తే అదే చూసి పిల్లలు అదే చేస్తారు. ఆఖరికి స్టిక్కర్ కట్ చేసి పడేస్తే అది కూడా తీసి సర్దుతున్నాడు అనమాట. అది పడేయాలనేది కూడా వాళ్ళకి తెలియదు పాపం. ఇంకా పిల్లలతో అట్లా ఉంటుంది. మీ పిల్లలు కూడా ఇంతే చేస్తారు. పైగా అవి బట్టలు నేను కరెక్ట్గా అవికి అందే రేంజ్లో పెడతాను. మా బట్టలన్నీ పైన ఉంటాయి, అవి మాత్రం కింద ఉంటాయి అనమాట. ర్యాక్ తీయడం కూడా వచ్చేసింది ఇప్పుడు, గందరగోళం చేస్తున్నాడు. ఇంకా అయిపోయింది అక్కడ సర్దడం అనగానే ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చాడు. ఇక చూడండి ఈ చైరెక్కి ఎగురుతున్నాడు. నాకేమో భయమేస్తుంది, ఎక్కడ పడిపోతాడు రా బాబు, ఏంట్రా బాబు అని చెప్పేసి. ఇంక ఏమి చేయలేమండి పిల్లల్ని. ఇంకా మా ఆయన ఏం చేశారంటే ఆ వాటర్లో నానబెట్టారు కదా, నానబెట్టినాక బాగా పురుగులు ఉండలు అన్నీ తేలిపోయినాయి. తేలిపోయిన తర్వాత బియ్యం అయితే బాగా వాష్ చేసేసి బాగా నానబెట్టేసి ఇంకా అదైతే స్టవ్ మీద పెట్టి వండి చూద్దాం అసలు ఎలా వస్తుంది ఏంటో అన్నారు. ఇంకా చెప్పాను కదా నా నేనైతే తినను, నేను మాత్రం అస్సలు తినను, అవి కూడా పెట్టను, నేనైతే మేము వండుకున్నాను తింటానని చెప్పాను. పాపం రూడ్గా చెప్పేశాను, బాధేసింది నాకు కూడా. కానీ ఏం చేస్తాం, పాడైపోయినాయి తినాలో తినొద్దో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా అందుకని చెప్పి బాగున్నప్పుడు తినుంటే బాగుండేది, ఇంత మనీ వేస్ట్ చేసామని చెప్పి. ఇంకా వీడియో వాళ్ళు ఆన్ తీస్తుంటే అవి ఏమో నేను నేను అని చెప్పి, సరే నేను వీడియో తీస్తా ఏం చేస్తా అంటే ఇక వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి పరిగెడుతున్నాడు అనమాట. పరిగెత్తింది కాక మళ్ళీ అదిగో నేను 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 అని చెప్పి పిలుస్తున్నాడు. సరే అని చెప్పి మళ్ళీ వీడియో తిప్పగానే సరే ఇప్పుడు ఏం చేస్తావంటే ఇంకా వెళ్ళి స్టైల్గా గుర్రంలో కూర్చుంటున్నాడు. అబ్బా అసలు అవికి ఎంత బాగా తెలుస్తుందో. ఇంకా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నాడు అనమాట. అవి నన్ను మోటివేట్ చేస్తున్నాడు వీడియోలు తీయడానికి. ఎవరో ఒకరు మోటివేట్ చేయాలి కదా మనల్ని, అలాగా అవి అయితే నన్ను మోటివేట్ చేస్తున్నాడు. చాలా మంచిగా అనిపిస్తుంది అవి ఇలా చేస్తూ ఉంటే. కానీ మరీ ఎడిక్ట్ అయిపోతాడేమో అని ఒక్కొక్కసారి భయం కూడా వేస్తూ ఉంది. ఇంకా స్టవ్ మీద అయితే బియ్యం పెట్టి ఇంకా వండడానికి స్టార్ట్ చేసాము. కాకపోతే బ్రౌన్ రైస్ ఏంటంటే మామూలు రైస్ కంటే ఎసరు ఎక్కువ పడుతుంది, ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది. అంతకుముందు నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వండేదాన్ని, అదైతే ఎక్కువ నాకు తెలియదు అనమాట, అది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది కాబట్టి. కానీ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వండుకొని తినడం వల్ల క్యాన్సర్స్ అయితే వస్తాయి అని చెప్పి అన్న తర్వాత అవి పుట్టినాక అవి అన్న ప్రాసన అయిన తర్వాత నేనైతే స్టాప్ చేసేసాను.
ఏయ్ తలుపు కొట్టకు నానా, నాన్న మీటింగ్లో ఉన్నాడు. ఇచ్చుడు ఇచ్చుడు. అరే ఏంటి baby? బా బా బా.
వాళ్ళు జాయిన్ అయ్యేలోపు మన దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనం ప్రొవైడ్ చేస్తాం. లేదంటే కనుక you need ask for the mapping. Whatever it is, ఈరోజు కాల్ మళ్ళీ మన టేబుల్స్ ఏమైనా యాడ్ అయ్యి ఒకసారి చూసుకోవాలి. ఈ ఈలోపు మీరు ఏం చేస్తారంటే తెలిసి వాళ్ళు క్రియేట్ చేసే టేబుల్స్ ఏవైతే ఉన్నాయో హిస్టరీ అవైలబుల్ ఉందా లేదా, ఎస్ నో, ఇంక్రిమెంటల్ స్టేబుల్ చేశారా లేదా, ఎస్ నో, అదొకటి చిన్న టేబుల్ ప్రిపేర్ చేయండి మనం కాల్ for all these base tables that we have provided so far. Okay.
ఇంకా వాళ్ళ నాన్న మీటింగ్లో ఉన్నారు కదా అని కాసేపు బయటికి తీసుకెళ్తే చూసారు కదా ఎంత గందరగోళం చేశాడో. ఇంకా అప్పటికే నాకు చాలా ఆకలి అవుతుంది, వన్ ఓ క్లాక్ దాటేసింది. ఇంకా బెండకాయ కూర వేసుకొని తినేస్తున్నా. బెండకాయ కూర అక్కడక్కడ లైట్గా ముదురుగా ఉన్నాయి కానీ నేనైతే తినగలుగుతా, మా ఆయనకైతే నచ్చదు, నాకు తెలుసు అది. ఇంకా మా ఆయన మామూలుగానే బెండకాయ కూర నచ్చదు కదా, అందుకని చెప్పి ఇంకా టమాటా పప్పు కూడా తాలింపు పెట్టేశాను. ఇంకా అన్నము అయిపోయింది, అలాగే బ్రౌన్ రైస్ కూడా అయిపోయింది, అది కూడా బార్లు ఇచ్చి పక్కన పెట్టేశాను. ఇక నేను తినేసిన తర్వాత మా వారిని కూడా పిలిచి ఆయనకు కూడా భోజనం పెట్టేశాను. నేనేమో నిన్న నైట్ అన్నం మిగిలితే అది తిన్నాను, అదే సరిపోయింది నాకు, ఎక్కువ అయిపోయింది అనమాట నాకు అదే. ఇక బ్రౌన్ రైస్ ఎలాగుంది అంటే బాగానే ఉంది అంటున్నారు, చూడడానికి కూడా బాగానే ఉంది. ఇంకా ఆ ప్రాసెస్లో వండుకొని ఎండలో పెట్టుకొని చెరుక్కొని వాడుకోవచ్చా లేదా అనేది అర్థం కావట్లేదు. అంటే మళ్ళీ అవి తినొచ్చా లేదా చాలా డౌట్స్ ఉన్నాయి అనమాట, కొంచెం భయంగా ఉంది నాకు అంతే, అంతకుమించి ఏం లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ సజెషన్స్ ఏమన్నా ఇవ్వండి. ఇంకా మధ్యాహ్నం బాగా నిద్ర వచ్చింది, చెప్పాను కదా మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ లేపేశాడని. మధ్యలో మా వారిని కూడా నిద్ర లేపి వన్ అవర్ అయితే పడుకునేవ్వలేదంట, ఆయనకు అస్సలకే బాగాలేదు కదా. ఇంక అట్లా పడుకున్నాం ఇద్దరము, ముగ్గురం పడుకున్నాం, హవి పడుకున్నాడు అని చెప్పి. ఇంకా హవి కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్కి నిద్ర లేచాడు. ఇంకా నిద్ర లేచి ఇక మొదలు పెట్టాడు. ఇంకా వాళ్ళ నాన్న లేపడం, కారు తీసుకొచ్చి వాళ్ళ నాన్నతో ఆడుకుంటాడంట. ఇక ఈ పిల్లలు ఎవరు లేరు కదా, ఇంకా వాళ్ళ నాన్నతో కారుతో ఆడుకోవాలని అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా ఆయనకి ఫైవ్ ఓ క్లాక్కి మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. నేను ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని కిందకి తీసుకొచ్చాను. పిల్లలైతే ఇంకా ప్రజెంట్ ఎవరు లేరు, ఇక చల్లగానే ఉంది. ఇక చెవిలో పువ్వు పెట్టాను, అవి అది చూసుకోలేదు. ఇంకా దా దాన్ని పెట్టుకొని చాలాసేపు అలాగే తిరుగుతూ ఉన్నాడు, భలే క్యూట్గా అనిపించింది నాకు. ఇంకా అసలు ఎంత ఆనందంగా ఉంటాడో. మేము ఫైవ్ ఓ క్లాక్కి ఫోర్ ఫార్టీకి అట్లా కిందకు వచ్చాము. సిక్స్ ఫిఫ్టీన్ వరకు కిందే ఉన్నాము. సిక్స్ థర్టీ వరకు మీటింగ్, ఇంకా తర్వాత అస్సలు మీటింగ్స్ ఉన్న ఉండవు అన్నారు మా వారు. సరే అని చెప్పి ఇంకా నేను కిందకు వచ్చాను. ఇంకా కిందకు వచ్చే ముందే పప్పు కడిగేసుకున్నాను, ఇంక ఇల్లు ఊడ్చేసుకొని అంట్లు తోమేసుకొని పనేమి లేకుండా చేసుకున్నాను. ఇంకా బియ్యం కూడా కడిగే పని లేదు, అన్నం మధ్యాహ్నంది చాలా ఉంది, ఆ వైట్ రైస్ ఉంది, అలాగే బ్రౌన్ రైస్ ఉంది, ఇంకా అదే సరిపోద్ది మాకు, ఇంకేం వండుకునే పని లేదు. కూరలు కూడా ఉన్నాయి. ఇంకా బయటికి వెళ్ళి కొన్ని సరుకులు అయితే తెచ్చుకోవాలి, అవన్నీ కూడా తెచ్చుకోవాలి. సిక్స్ థర్టీకి అయిపోద్ది వెళ్దామని అన్నారు మా వారు. సరే అని చెప్పి ఇంకా చాలా టైం అయిపోయింది, నాకైతే చాలా విసుగు వచ్చేసింది. Nearly one and half hour పైనే ఉన్నాం కదా. ఇంక ఇంటికైతే వెళ్దామని కాల్ చేస్తే సరే ఇంటికైతే వచ్చేయమన్నారు. సరే అని చెప్పి ఇంక ఇంటికి వెళ్ళినా అప్పటికి మీటింగ్స్ అవ్వలేదు, సిక్స్ థర్టీ కల్లా మీటింగ్ అయిద్దని చెప్పి.
నైన్ ఓ క్లాక్ వరకు మీటింగ్స్లోనే ఉండిపోయాడు. అసలు ఆ మీటింగ్స్కి అసలు ఇదే ఉండదన్నమాట. ఏం మీటింగ్సో ఏంటో, ఏం జాబో ఏంటో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఫ్యామిలీకి అస్సలు టైం ఉండదేమో అనిపిస్తుంది. అట్లీస్ట్ ఇప్పుడు చాలా బెటర్లేండి, మార్నింగ్ మీటింగ్స్ అవన్నీ కూడా తగ్గినాయి. ఇంకా హవి వాళ్ళ నాన్న చూస్తే తెలిసిందే కదా, అస్సలు ఆగడు. ఇంకా నాకు బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసుకొని తినాలి అనిపించింది. ఇంకా అన్నము కొంచెం బ్రెడ్ ఆమ్లెట్ అయితే నేను పెట్టుకొని హవికి అన్నం పెడతా, నేను తింటా ఉన్నాను. అన్నం పెడతా ఉన్నాను కదా, నేను నేను పెట్టే అన్నం వద్దంట. ఆ గిన్నె తీసుకొని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయాడు. నాన్న అన్నం పెట్టు, నాన్న అన్నం పెట్టు అని చెప్పి. తీరా వాళ్ళ నాన్న మీటింగ్లో ఉండి బయటకు వచ్చి స్పీకర్లో పెట్టుకొని అన్నం పెడదామని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళి నీట్గా హ్యాండ్ వాష్ చేసుకొని అన్నం పెడతా ఉంటే ఒక్క ముద్ద కూడా తినలేదండి. మా ఆయనేమో ఇంకా దీనికోసమైనా నన్ను అన్నం పెట్టు అన్నావు అని చెప్పేసి అయితే అడిగారు అనమాట. నేను తినేసాను. ఇంకా మా వారికి కూడా బ్రెడ్ ఆమ్లెట్ వేసినా అంటే వేసిమని అయితే అడిగారు. సరే అని చెప్పేసి ఇంకా నేను తినేసిన తర్వాత ఆయనకు కూడా వేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. ఇక మా ఆయన తిప్పలుగా తిప్పలు కాదు ఇంకా తినడా తిండి పెట్టడానికి. నేను పెడితే తినడంట చూడండి. రోజు ఎవరు పెడుతున్నారు హవికి? ఒక్కొక్కసారి ఒక్కొక్కలా బిహేవ్ చేస్తారు కదా పిల్లలు, భలే క్యూట్గా ఉంటుంది. ఇక ఏంటంటే మా ఆయనకి ఏదైనా చేసేటప్పుడు అవి మాత్రం కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావు. ఎప్పుడైనా కానీ వంకలు పెట్టే వాళ్ళకి ఏదో ఒకటి అన్నట్టు ఇంకా కరెక్ట్గా మా ఆయన వేస్తే చాలా బాగా వస్తుంది బ్రెడ్ ఆమ్లెట్. నేను చూడండి బ్రెడ్ బ్రెడ్ రెండు ముక్కలు అయిపోయింది అనమాట. కానీ టేస్ట్ బాగానే ఉంది, కానీ చూడడానికి బాగాలేదు. టేస్ట్ అయితే బాగుంది. మా ఆయన అడిగాను టేస్ట్ ఎలాగుంది, బాగానే బాగానే ఉందా అంటే బాగుంది అని చెప్పారు. ఇంకా ముక్కలు ముక్కలు అయిపోయింది అట్లా కొట్ల అదైతే తీసుకొని వెళ్ళి ఇచ్చాను. ఇక వాళ్ళిద్దరైతే ఇంకా చైర్లో కూర్చొని మీటింగ్ వింటా నవ్వుకుంటున్నారు చక్కగా. నేనేమో పనులు చేసుకుంటా ఉన్నాను. ఇక నాకు ఇంకా పప్పు వేసుకోవాలి, ఇంకా అంట్లు తోముకోవాలి, స్టవ్ అంతా నీట్గా తోముకోవాలి. ఇంకా నీట్గా అయిపోయినాక అవికి స్నానం చేపించేస్తే ఇంకొక బయటికి వెళ్ళాలి. కావాల్సినవి చాలా ఉన్నాయి తెచ్చుకోవాలి. ఇంట్లో సరుకులు, fruits అస్సలు లేవు, అవి కూడా తెచ్చుకోవాలి. ఇక్కడ చూడండి వీళ్ళు ఎంత క్యూట్గా నవ్వుకుంటా భలే టైం స్పెండ్ చేస్తున్నారు. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే పెట్టేశాను. కరెక్ట్గా అప్పుడే మీటింగ్స్ అయిపోయినాయి అంటే ఇంకా భోజనం కూడా చేసేస్తాను ఒకసారి అని అన్నారు. అప్పటికే సెవెన్ థర్టీ అయింది. నేను డిన్నర్ సెవెన్ లోపే కంప్లీట్ చేసేసాను. ఆయన సెవెన్ థర్టీ లోపు కంప్లీట్ చేశారు. ఈరోజు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంత తొందరగా తిన్నారు. అదే మామూలుగా అయితే ఆఫీస్కి వెళ్ళొచ్చి మీటింగ్స్ అయిపోయేసరికి ఒక్కొక్కసారి బ్రేక్ ఉండలేదు అనుకోండి, టెన్ లెవెన్ అట్లా అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ హవి అయితే వాళ్ళ నాన్న ఫోక్తో బ్రెడ్ ఆమ్లెట్ తింటున్నాడు కదా, అందుకని ఆయన కూడా స్పూన్ అడిగాడు. సరే అని చెప్పి స్పూన్ ఇస్తే స్పూన్ మీద పెట్టుకొని చూడండి ఎంత క్యూట్గా తింటున్నాడు. నాన్న వీడియో తీస్తాను తిని చూపించు అంటే స్పూన్ మీద తినట్లేదు అనమాట, ఇంకా చేత్తో తింటున్నాడు. ఇంతకు ముందంత భలే క్యూట్గా తిన్నాడు. రోజు రోజుకి చాలా కొత్త కొత్త విషయాలు అయితే నేర్చుకుంటున్నాడు. అవి పిల్లలతోటి ఈ మెమరీస్ అన్నీ స్టోర్ చేసుకోవాలి, అసలు ఫోన్ కూడా సరిపోదన్నమాట. బ్రెయిన్లో ఎన్నని గుర్తుంటాయి. కానీ నేను అదృష్టవంతురాలేనండి, ఇవన్నీ వీడియోస్ తీసి పెట్టుకుంటున్నా. నేను ఉన్నా లేకపోయినా హవి వాళ్ళ పిల్లలకు చూపించుకుంటాడు కదా, చాలా ముద్దుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేను పిండి కూడా వేసేసుకున్నాను మిక్సీకి. వాళ్ళు అన్నం తింటా ఉన్నారు, అన్నం పెట్టేసి ఆయనకి. ఇంకా నేను పిండి కూడా వేసేసాను. ఇడ్లీకి వేసుకున్నా, ఒక టూ డేస్కి సరిపోయిందిలేండి. ఒక అర డబ్బానే వేసుకున్నాం మినప్పప్పు, అదే మాకు రెండు రోజులు సరిపోయిద్ది. ఇక బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే రేపు పొద్దున్నే పొంగిద్ది. ఇదైతే పొంగకుండా ఎక్కువ పొంగకుండానే ఉండిద్దిలే. మరి నిన్నైతే అట్ల పిండి బాగా దారుణంగా పొంగిపోయింది కదా, చాలా పిండి అలాగా ఇంకా తవా మీద అలా చాలా వేస్ట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ టైం కాబట్టి అలా అయిందిలేండి. నెక్స్ట్ టైం మీరు చెప్పిన ప్రొసెసర్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంక ఇడ్లీలు అయితే ఈజీగానే ఉంటుంది, అంత కష్టమేమి ఉండదు. ఇంకా దాని తర్వాత అన్నీ చేసిన తర్వాత ఇట్లా తోమేసుకుంటున్నా. యాక్చువల్లీ ఇందాక వేడి మీద తోమాల్సింది, మా ఫ్రెండ్ వాళ్ళు మెసేజ్ చేసింది అనమాట, నువ్వు వేడిగానే తుడిచేస్తున్నావు, గ్యాస్ పేలిపోయిద్ది, అది స్టవ్ పేలిపోయిద్ది, గ్లాస్ టాప్ కదా అని అయితే తను
మెసేజ్ చేసింది నాకు, కామెంట్ చేయలేదనమాట నా బీటెక్ ఫ్రెండ్. అది కరెక్టే కదా అని చెప్పేసి ఇంకా తను చెప్పిన మాట విని ఇంకా నేను పని అంతా అయిపోయినాక గ్యాస్ కూడా కూల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఇప్పుడైతే నేను తుడుచుకుంటున్నాను. గ్యాస్ సిలిండర్ కూడా బుక్ చేసి ఫైవ్ డేస్ త్రీ డేస్ అవుతుంది, ఇంకా రాలేదు. స్టవ్ అయిపోద్దేమో అని టెన్షన్గా ఉంది. మేము ఇది సిలిండర్ పెట్టి కూడా టూ మంత్స్ పైన అయింది. ఇంకా రోజు ఎక్కువగా నీళ్ళని అన్నీ పెడతా ఉంటాం కదా, వాడుతూ ఉంటాం కదా, దానివల్ల ఇంకా హవికి కూడా వేడి నీళ్ళు పెట్టేసి ఇంక ఇక్కడంతా క్లీన్ చేసుకొని అంట్లు తోమేలోపు నీళ్ళు కూడా కాగిపోతాయి. ఏదైనా సరే పని ఒకటేసారి నాలుగైదు పనులు అయ్యేలా చూసుకొని నేను చేసుకుంటాను. సో టైం కూడా సేవ్ అయ్యిద్ది కదా మనకి, అలాగా అలా ఆలోచిస్తాను. కానీ ఏం టైం సేవ్ అవ్వదు లాస్ట్కి, ఇంకా పిల్లలతో ఉంటే తెలిసిందే కదా. కాకపోతే నా పని నా పని ఫాస్ట్గా అయిపోతే చాలు, హవిని ఎక్కువసేపు చూసుకోవచ్చు కదా. ప్రజెంట్ మా వారికి మీటింగ్ ఉన్న హవిని చూసుకుంటా ఉన్నారు, నేను గబగబా పని చేసుకుంటున్నాను. సో నీళ్ళు పోసేసి నీళ్ళు పోయడానికి తీసుకెళ్ళి ఇంకా నీళ్ళు పోసానంటే నాకు ఇంకేం పని లేదు ఈ రోజుకి, ఇంక ఇంతే పని. ఇంకా నైట్ టైం కొంచెం బాదం పప్పు జీరా అది వాటర్ అది నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటాను. రోజు అదే నా రొటీన్ అనమాట. నైట్ కిచెన్ మాత్రం ప్రశాంతంగా నీట్గా ఉంటుంది. సో ఇలా పెట్టుకోవడం వల్ల మనకి లక్ష్మీదేవి కూడా వస్తుందంటే ఇల్లంతా నీట్గా ఉంటే. నేను ఎంత ఎంత నీట్గా మెయింటైన్ చేసినా సరే కాక్రోచెస్ అయితే పోవట్లేదు. హిట్ హిట్ జెల్ ఒకటి ఆర్డర్ పెట్టుకోవాలి, అది అమెజాన్లో పెడతాను, కుదరట్లేదు నాకు, నేను ఖచ్చితంగా పెడతాను. పెట్టి నేను అది ఎలా వచ్చిందో కూడా చెప్తాను. హవికి స్నానం చేపించేసి ఇంకా జుట్టు దూకో జుట్టు దూకోవడానికి కోమ్ తీసుకురా నాన్న అంటే ఆయనే దూకుంటాడంట. చూడండి ఎలా దూకుంటున్నాడు, స్పైకులు తీస్తున్నాడు ఇప్పటి నుండి కుర్రోడు. ఇంకా ఫ్లాష్ కార్డ్స్ తీసుకురానా తీసుకురానా అంటే ఫ్లాష్ కార్డ్స్ తెచ్చిచ్చేసి ఇంకా జుట్టు దూకుంటా ఉన్నాడు. నాకైతే దువ్వినివ్వడంట, వాళ్ళ నాన్న జుట్టు దువ్వెన తీసుకొని ఇంకా జుట్టు దూకుంటా ఉన్నాడు. ఇంకా అంతలోపు వాళ్ళ నాన్నకి మీటింగ్స్ అయిపోయినాయి. అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ పైన అయింది. ఇంకా రెడీ అవుతుంటే రెడీ అవనీయకుండా కాలు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. అసలు కాలు పట్టుకొని వదలడు. వాళ్ళ నాన్న లెగిసి నుంచున్నాడు అంటే ఇంకెత్తుకోవడమే. అయినా చెప్పాలంటే నిజానికి చాలా తగ్గింది. అంతకుముందు అవి అయితేనా అసలు తట్టుకునే వాళ్ళం కాదు. ఇంక ఇప్పుడు ఎక్కువ ఎక్కువ ఎత్తుకోపోవడం వల్ల కూడా ఇప్పుడు కొంచెం ఎత్తుకోవాలన్నా అసలు ఓపిక ఉండట్లేదు. ఇంకా పెరిగే కొద్దికి కూడా మనం ఎత్తుకోలేం కదా, ఇంకా ఓపిక ఉండదు, పైగా ఫీవర్ కూడా ఉంది కాబట్టి కష్టమే. ఇంకా రెడీ అయిపోయి మేమైతే dmart కి వచ్చాము. అప్పటికే టైం నైన్ అయిపోతుంది, క్లోజ్ అయిపోద్దేమో అనుకుంటే అప్పుడే మాలాంటి వాళ్ళు చాలామంది వస్తున్నారు. మేము వెళ్ళేటప్పుడే కాదు, మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా చాలామంది వస్తున్నారు. మేము షాక్ అయిపోయాం అనమాట, అంటే మనలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పి మా ఆయన అయితే నవ్వుతూ ఉన్నారు. ఇంకా అలా ఎంటర్ అయ్యామో లేదో ఎంట్రన్స్లోనే అవి చూసారు కదా ఎట్లా చేస్తున్నాడు. ఎంట్రన్స్లోనే చియా సీడ్స్ అయితే కనిపించాయి, చాలా రోజుల నుండి తీసుకోవాలనుకుంటున్నా, ఎంట్రన్స్లోనే ఉన్నాయి. ఇంకా కావాల్సిన కొన్ని కొన్ని సరుకులు అవన్నీ కూడా తీసుకుందాము. ఇక్కడ జీరా, వాము, సోంపు అన్నీ కూడా తీసుకుంటున్నాను. ఒక డిటాక్స్ డ్రింక్ అయితే వెయిట్ లాస్కి, వెయిట్ వెయిట్ మెయింటైన్ చేయడానికి అయితే బాగా చూస్తున్నా యూట్యూబ్లో. సో అది నాకు అసలు పని చేస్తుందా లేదా అనేది కూడా చూద్దామని చెప్పి అయితే తీసుకుంటున్నా. ఇంక ఇక్కడ అన్నీ పడేస్తా ఉన్నాడు అవి. ఒక్కటి కాదు అసలు అస్సలు ఉంచ ఎత్తుకున్నా ఉండట్లేదు, ట్రాలీలో పెట్టినా ఉండట్లేదు. ఇంకా ట్రాలీ తోసుకొని వెళ్ళిపోతున్నాడు. లేదంటే మేము ఏదో ఒక పనిలో ఉంటే వెళ్ళిపోతున్నాడు. ఇంకా dmart లో కానీ మిస్ అయ్యాడంటే అసలు దొరకడం కూడా కష్టం. అరిసినా వినపడదు, ఎవరైనా పట్టుకెళ్ళినా కూడా తెలీదు. ఇక్కడ క్యూట్గా ఈ బ్యాగ్ ఉంది టూ నైంటీ నైన్. సరే బాగుంది, నచ్చితే తగిలించుకుంటే తీసుకుందాం అనుకుంటే వద్దంట, తీసే తీసే అని చెప్పి వద్దని చెప్పి తీసేసి ఇంక పరిగెడుతున్నాడు. అటు ఇటు పరిగెడుతున్నాడు, అసలు ఉండట్లేదు. బిల్డింగ్ దగ్గర చాలా వెయిటింగ్ ఉంది, చాలా మంది ఉన్నారు. బిల్డింగ్ దగ్గరే మాకు చాలా టైం పట్టింది. ఇంకా వీళ్ళని వదిలేసి నేను ఏమన్నా షో ఐటమ్స్ ఉంటాయేమో అని చెప్పి వెతకడానికి వెళ్ళాను. నాకేం అంత కనిపించలేదు. ఎక్కడికంటే ఆన్లైన్లో తక్కువగా వస్తుంది అని చెప్పి ఇంకా నేనేం తీసుకోలేదు.
ఇంక ఇక్కడ మేము ఛార్జింగ్ లైట్ ఒకటి తీసుకున్నాం, ఒకవేళ పవర్ పోయినా లైట్ ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా ఫోర్ అవర్స్ దాకా వస్తుందంటే ఇక్కడ అది చెక్ చేయించేసుకొని ఇంకా ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. రిటర్న్ అయ్యే టైంలో కూడా చాలామంది అయితే ఎదురొచ్చారు. బిల్ వచ్చేసి మాకు చాలానే అయిపోయింది కొంచానికి. ఇంకా తర్వాత అపోలోలో కూడా స్కాల్ప్ ప్లస్ shampoo తీసుకోమన్నారు కదా, అది కూడా తీసుకొని ఇంకా vegetables కూడా తీసుకున్న తర్వాత ఫ్రూట్ షాప్కి అయితే వెళ్ళాము. ఇంట్లో fruits ఏం లేవని చెప్పి. ఇక్కడ చాలా వెరైటీ fruits ఉన్నాయి, అసలు కొత్త కొత్త fruits ఉన్నాయి. ఇదేంటో మ్యాంగో టింట్ అంట. ఇంకా ఆల్బక్రాలు అయితే కాస్ట్ మామూలుగా లేవు, కేజీ నాలుగు వందలు, ఇంకా star fruit కేజీ రెండు వందలు అట్లా చాలా ఉన్నాయి. ఇంక ఇన్ని తీసుకున్న తర్వాత వాళ్ళైతే ఇదిగోండి చెర్రీ ఫ్రూట్ అయితే ఒకటి ఫ్రీగా ఇచ్చారు నాకు ఫైనల్గా. fruits దగ్గర మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ అయినాయి, టూ థర్టీ అయినాయి. ఇంకా vegetables దగ్గర అయినాయి. అట్లా అట్లా ఇంటి ఇంట్లో ఉండి బయటకు వెళ్ళినందుకు చాలా డబ్బులు అయినాయి. ఫైనల్గా ఈ లైట్ అయితే ఇక్కడ ఫిట్ చేసేసాము. హాల్లో ఇంకా చాలా బ్రైట్నెస్ వస్తుంది. ఇక్కడేమో అవి వాళ్ళ నాన్న ఎత్తుకోమని చెప్పి ఒకటే ఏడుపు. అబ్బబ్బా ఈ రోజు అంతా ఇలా గడిచింది.
నాన్న కాయలు చూపి.
బయటికి వెళ్ళి వచ్చాం కదా, వెళ్ళి వచ్చినందుకు డబ్బులు అయితే ఇలా నీళ్ళలాగా అయిపోయినాయి. అసలు తీసుకున్నదైతే ఎంత కొంచెమే, కాస్ట్ ఎంత అనేది లాస్ట్లో చెప్తాను. ఇంకా ఫస్ట్ dmart అయితే మేము ఇదిగోండి వాము, జీలకర్ర, సోంపుతోటి ఒక డ్రింక్ చేద్దామని చెప్పి ఒక పౌడర్ అయితే ఇలా తీసుకున్నాను. అవి హవి చూపిస్తాడంట. ఇంకా చియా సీడ్స్ కూడా చాలా రోజుల నుండి తీసుకోవాలనుకుంటున్నా, అది తీసుకున్నా. ఇంకా పంకిన్ సీడ్స్ కూడా తీసుకున్నాను హవి కోసం, మా కోసం. నెయిల్ కట్టర్ లేదు ఇంట్లో, నెయిల్ కట్టర్ ఒకటి తీసుకున్నాను. ఇంకా ఆయిల్ ప్యాకెట్ ఒకటే తీసుకున్నాం, ఆల్రెడీ ఉన్నాయి అని చెప్పి. ఇంక ఇది వచ్చేసి బెల్లము, ఇది రాగి పిండి. నానా అది లాక్కూడదు నానా. ఇంకా పది కేజీలు బియ్యం తీసుకున్నాము. ఇంక ఇవే dmart తీసుకున్నది. బిల్లు ఎక్కడో పోయింది. ఈ దీనికైన bill fourteen hundred and fifteen rupees.
ఇదిగో
అసలు ఏమన్నా ఉన్నాయా ఇక్కడ? బియ్యానికే అయి ఉంటే నాకు తెలిసి, మిగిలిన ఏం ఎక్కువ కాస్ట్లు. జీలకర్ర, వాము, సోంపు కూడా కాస్ట్ ఎక్కువ అనుకుంటా, దానివల్లే మాకైతే ఈ బిల్ అయింది. ఇంకా దాని తర్వాత మధ్యలో అపోలోకి వెళ్ళి స్కాల్ప్ ప్లస్ మీరు తీసుకోమన్నారు కదని తీసుకున్నాను, యాంటీ డాండ్రఫ్ shampoo. ఇది ఒక్కటే ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. అమ్మ ఇంత ఇంత కాస్ట్లీ shampoo నేను ఎప్పుడు యూజ్ చేయలేదు అసలు. అసలు లోన్ ఎంత ఉంటుందో ఏంటో కూడా తెలియట్లేదు. ఇంత చిన్నగుందా తీసుకున్నా. ఇంకా దాని తర్వాత వస్తా వస్తా మ్యాంగోస్ అయితే తీసుకున్నాము. ఏం వీటి పేరు నాకు రావట్లా.
తోతాపూరి
తోతాపూరి మ్యాంగోస్, ఇంకా నిమ్మకాయలు, అలాగే ఆమ్లాస్ కూడా ఈసారి ట్రై చేద్దామని తీసుకున్నాము.
చూపి నాన్న నువ్వు కూడా.
ఇంక ఇదేంటో వెరైటీగా ఉంది, దీని పేరు ఆయన ఏదో చెప్పాడు, పేరు మీకు పక్కన యాడ్ చేస్తా, పేరు గుర్తు రావట్లే నాకు. mangosteen ఏదో చెప్పారు. ఇంకా star fruit ఒకటి, albakra కూడా తీసుకున్నాం.
అవి చూపి.
ఈసారి fruits డిఫరెంట్గా తీసుకుందామని తీసుకున్నాను.
ఓ తల్లి, వెరీ గుడ్ నాన్న.
ఈ నాలుగు కాయలే వంద రూపాయలు, ఇవేమో హండ్రెడ్ రూపీస్ హాఫ్ కేజీ. ఇది ఒక్కటి థర్టీ రూపీస్. ఇవి రెండు కలిపి ఆమ్లాస్తో కలిపి ట్వంటీ రూపీస్. కాస్ట్ అయితే ఎక్కువ పడలే. మొత్తానికి మాకు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినందుకు అయిన ఖర్చు రెండున్నర వేలు. గంట కూడా షాపింగ్ చేయలేదు, గంటలో అయిన ఖర్చు అనమాట. ఈ నెలకు సరిపోయింది మాకు. ఇంకా బాయ్ చెప్పు, బాయ్ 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 చెప్పు, బాయ్.
చూపి నాన్న చూపి.
ఓకే.